హాయ్ అండి, ఈరోజు అయితే కంది solala biryani అయితే చేసినామండి. చాలా రుచిగా ఉంటుంది, ఏ బిర్యానీ కూడా పనికిరాదు. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
హాఫ్ కేజీ తొగరికాయకైతే మూడు పావులు అయితే నూనె పోస్తున్నా. కేజీ బియ్యం. ఇది కొంచెం వేడి కావాలా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇవైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలా. మళ్ళీ తర్వాత మసాలా ఐటమ్ అయితే వేసుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. లైట్గా పసుపు అయితే వేసుకోవాలా. ఉప్పు రెండు చెంచాలు వేసుకోవాలా. కోసేపు కలపాలి. ఇట్లా కలిపిన తర్వాత ఇందాక తీసుకున్నాం కదా, అవి కొంచెం ఇట్లా ఉడకబెట్టి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో అయితే వేసుకోవాలా. రెండు చెంచాల కారం అయితే వేసుకుంటున్నా. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇది కలుపుకోవాలి మంచిగా. దీంట్లో మసాలా అయితే వేసుకోవాలి. దీంట్లో మొత్తం మసాలా ఐటము మొత్తం మిక్సీ పట్టేసినాం. ఇదైతే వేసుకుంటున్నాం కొంచెం. కొన్ని అయితే నీళ్ళు అయితే పోసుకోవాలా.
ఇది కొంచెం మరిగేదానికైతే పది నిమిషాలు ఇట్లా మూత పెట్టి వదిలేయాలి. ఎసరు రావాలి మంచిగా. పది నిమిషాలు అయితే అయింది మూత పెట్టి. ఉడికిందా? మంచిగా ఉడుకుతుంది. ఇట్లా కలుపుకోవాలా. అవుతుంది. అన్నం అయిందేమో చూద్దాము. వేడి వేడి ఉంది. అయిపోయింది, అన్నం అయితే ఉడికేసింది.